SS TV NEWS కు స్వాగతం.
మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని పల్నాడు జిల్లా శివాపురం తండాలో బుధవారం ఘనంగా ఆవిష్కరించారు. మండల కన్వీనర్ భవనం రాఘవరెడ్డి ప్రత్యేక పూజలు చేసి విగ్రహాన్ని ఆవిష్కరించారు. పూలమాలలు వేశారు. దాతల సహకారంతో గ్రామ సర్పంచ్ వాంకడావత్ ధ్వాళీబాయి, కుమారుడు సక్రు నాయకులు విగ్రహం ఏర్పాటు చేయడంలో తమ వంతు కృషి చేశారు. నూతన పంచాయతీగా ఏర్పడిన శివాపురం తండాలో ఏర్పాటు చేసిన తొలి విగ్రహం మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డిది కావడం విశేషం. ఈ సందర్భంగా మండల కన్వీనర్ భవనం రాఘవరెడ్డి మాట్లాడుతూ గిరిజనుల అభివృద్ధికి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎంతగానో కృషి చేశారని అన్నారు. ఆయన సుపరిపాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద వర్గాల అభివృద్ధికి బాటలు వేశారన్నారు. తండ్రి చూపిన బాటలో నడుస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పాలనలో తండావాసులకు, అటవీ భూములు సాగు చేసుకుంటున్న ఎస్టీ రైతులకు హక్కు పత్రాలు అందజేయడంతో పాటు పార్టీలకు అతీతంగా సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందించారన్నారు. శివాపురం తండా అభివృద్ధిలో మంత్రి అంబటి రాంబాబు ఎనలేని సహకారం అందించారని కొనియాడారు. కార్యక్రమంలో వైస్ ఎంపీపీలు మేడం ప్రవీణ్ కుమార్ రెడ్డి, దూదేకుల భాష, యువజన విభాగం అధ్యక్షుడు గుత్తికొండ నన్నేస, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ లాల్ బాషా, బాలాజీనగర్ తండా సర్పంచ్ మునిసింగ్ నాయక్, షేక్ సలీల్, శాగం చంద్రశేఖర్ రెడ్డి, జబ్బార్ నాయక్, తండావాసులు పాల్గొన్నారు.